మహేశ్వరా గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. SSC Jai Hanuman యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలుపుకుంటూ నేటి గ్రహస్థితిని పరిశీలించుకుందాం. ముందుగా నిత్య పంచాంగము, తర్వాత రాసుల వారీగా గోచార స్థితిని పరిశీలించుకుందాం. ఈరోజు తేదీ ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు గురువారము. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, శుక్లపక్షమి, తిథి పంచమి, పగలు మూడు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు, తదుపరి షష్ఠి తిథి ప్రవేశము. నక్షత్రము చిత్తా నక్షత్రము ఉదయము ఏడు గంటల నలభై నాలుగు నిమిషముల వరకు, తదుపరి స్వాతి నక్షత్రము ఉంటుంది. ఈరోజు వర్జము పగలు ఒంటి గంట యాభై ఐదు నిమిషముల నుండి మూడు గంటల నలభై ఒక్క నిమిషముల వరకు వర్జము కలదు. సూర్యోదయము ఆరు గంటల ఒక్క నిమిషానికి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. నేటి గ్రహస్థితిని రాసుల వారీగా పరిశీలించుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందుతుంది. ఈ సమాచారం వలన మీరు చాలా సంతోషపడతారు. ఆర్థిక పరంగా కొద్దిగా మెరుగుగానే ఉంటుంది. కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ పిల్లలకు సంబంధించినటువంటి ఒక శుభవార్తను వినే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉన్నది. మీరు చేసేటువంటి పనులకు తగినటువంటి ఫలితం ఈరోజు పొందుతారు. మేషరాశి వారు ఈరోజు గణపతి షోడశ నామాలను చదువుకొని కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది.
వృషభ రాశి వారికి ఈరోజు నిరుద్యోగులకు శుభకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. మంచి అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు కూడా మంచి జ్ఞానం, శ్రద్ధ కలిగి విద్య పట్ల శ్రద్ధ చూపుతారు. ఈరోజు నూతన వ్యాపారాలు కానీ నూతన పెట్టుబడులు కానీ పెట్టేటువంటి అవకాశం కొంచెం ఉన్నది. ఈ యొక్క ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నది. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈరోజు దుర్గా దేవిని లేదా గణపతి నామాన్ని స్మరించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. మీకు అందవలసినటువంటి ధనపరంగా కొంత సహాయం ఈరోజు అందుతూ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్లకు ఈరోజు కొంచెం మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క నూతన పెట్టుబడులు పెట్టడం కానీ లేదా నూతనంగా ప్రారంభించేటువంటి వ్యాపారాలకు సంబంధించి విషయాలు మీరు చాలా ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, లేదా మీరు ఆందోళనకు గురి అవుతారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు మంచిగానే లభిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారు ఈరోజు సాయిబాబా గుడికి కానీ లేకపోతే గణపతికి పులిహోర చేసి ఎక్కడన్నా మండపాలల్లా వినియోగిస్తే ప్రసాదంగా పెడితే మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఒకవేళ సాయిబాబా గుడికి వెళ్ళినా కూడా ఏదైనా స్వీటు కొద్దిగా ఆ గుళ్ళో సమర్పించండి, అది కూడా మీకు మంచిగా కలిసి వస్తూ ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఈరోజు అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చును. ఈరోజు మీరు చేసేటువంటి పనుల్లోపట కొంత అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. కుటుంబ పరంగా మీరు ఒక శుభవార్తను వినే అవకాశం ఉన్నది. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా కొద్దిగా ఆలస్యం అవుతుంది, అయినా కూడా డబ్బు వస్తాయి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఈరోజు సంతోషంగా ఉంటూ ఉంటుంది. మీరు చేసేటువంటి కార్యక్రమాల్లోపట మరింత అభివృద్ధి కనిపించాలి అనుకుంటే గణపతి దగ్గర ఎర్రటి పుష్పాలు సమర్పించడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది.
సింహరాశి వారికి ఈరోజు శ్రమకు తగ్గ ఫలితం వస్తూ ఉంటుంది. దూర బంధువుల నుంచి మీరు మంచి శుభవార్తను వింటారు. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా కొద్దిగా మీ మనసు లోపట ఆందోళన ఉంటుంది. ఆ డబ్బు పరంగా ఆలోచించడం ఈరోజు మానుకోవడం ఉత్తమం. మీ పనుల్లోపట అభివృద్ధి లేదు కదా అని చెప్పి మీరు చింతించవలసిన అవసరం లేదు. ఈరోజు ముఖ్యంగా గణపతికి చిత్రాన్నాన్ని అంటే పులిహోరను ఎక్కడైనా చేసి మండపం వద్దన మీరు ఆ స్వామివారికి నివేదించి భక్తులకు పంచడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కన్యారాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉన్నా ఫలితం తక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సహాయ సహకారాలు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మీకు మిత్రుల నుండి ఆశించినంత విధంగా ఈరోజు ఫలితాన్ని పొందలేరు. ఉద్యోగానికి సంబంధించి చే ప్రయత్నాలు చేస్తున్నటువంటి నిరుద్యోగులకు కొంత ఊరట కలిగే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు ఆ గణపతికి ఇరవై ఒక్క గరికను సమర్పించినట్టుంటే మీరు మరింత శుభయోగాన్ని పొందుతారు. తులా రాశి వారికి ఈరోజు మంచిగానే ఉంటుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా కొంత మొత్తం అందుతూ ఉంటుంది. మీకు ఎవరైతే మేలు చేస్తా అని అనుకున్నారో ఆ రోజు వారి నుండి మీకు సహాయం అందదు. నూతన వ్యక్తుల ద్వారా మీకు సహాయ సహకారాలు అందుతాయి. మీ కుటుంబ సభ్యుల మధ్యన మంచి ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. మీ పనుల్లోపట ఆటంకాలు తొలగిపోయి ఆర్థికంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి డబ్బు మీకు అందాలి అనుకుంటే ఈ రోజు గణపతికి మీరు కొద్ది అన్ని శనిగలు నానబెట్టి దాన్ని సొండలంటారు, వాటిని చేయించి ప్రసాదం పంచిపెట్టడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. ఆర్థికంగా మధ్యమ స్థాయిలో ఉంటుంది. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉంటుంది. నిరుద్యోగులకు కొద్దిగా ఈరోజు కలిసి వస్తూ ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. నూతనంగా ఏదైనా నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉన్నది. వ్యాపారం లోపల కొంత లాభాన్ని కూడా పొందుతారు. ఈ రాశివారు ఈరోజు ఆ లక్ష్మీ గణపతిని స్మరించుకుని గణపతికి మారేడు దళాలు సమర్పించడం వలన మీకు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన ఆర్థిక సంబంధమైనటువంటి కోరికలన్నీ తీరుతాయి. ధనస్సు రాశి వారికి ఈరోజు అందవలసినటువంటి ధనము కొంత మేరకు అందుతుంది. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వారు ఈరోజు వాళ్ళ యొక్క కార్యక్రమాలు కొద్దిగా ముందుకు వెళ్తాయి. మీ పనులకు సంబంధించి ఆ యొక్క ఆటంకాలు తొలగిపోయి ఈరోజు కొంచెం శుభవార్త వినే అవకాశం ఉన్నది. కానీ సేల్స్ డిపార్ట్మెంటు ఈ దీంట్లో ఈ రంగంలో పనిచేసే వారికి ఈరోజు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు టెన్షన్ పడకండి, ప్రశాంతంగా ఉండండి, ధ్యానం చేసుకోండి. ఈరోజు గణపతి విగ్రహానికి విభూతి ఉండను, భస్మపుండను సమర్పించడం వలన మీకు ఎలాంటి మానసిక ఆందోళన ఉండకుండా ప్రశాంతంగా ఉంటారు. మకర రాశి వారికి ఈరోజు కొంచెం మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. దూరం నుంచి మీకు రావలసినటువంటి ధనానికి సంబంధించినటువంటి వ్యవహారము ఈరోజు కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ ప్రయత్నాల లోపట కొంచెం ఫలితం వస్తుంది. కానీ ఉద్యోగస్తులకు పై అధికారుల ఒత్తిడి వలన కొద్దిగా మానసిక ఆందోళన ఉంటుంది. మీరు చేసేటువంటి కార్యక్రమాల లోపట అభివృద్ధి కూడా కలుగుతూ ఉంటుంది. వ్యాపారం లోపట మంచిగానే కొంత లాభాన్ని ఈరోజు మీరు చూస్తారు. మకర రాశి వారు ఈరోజు ముఖ్యంగా గణపతి షోడశ నామావళిని చదువుకోవడం మరింత మంచి శుభయోగాన్ని వారికి చేకూరుస్తూ ఉంటుంది.
కుంభరాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. ఎందుకంటే ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా వీళ్ళకన్నీ అనుకూలంగానే ఉన్నాయి. విదేశీ యానం చేసే వాళ్లకు, విదేశీ ప్రయాణం చేసే వాళ్లకు ఈరోజు కొంత శుభవార్త తెలిసే అవకాశం ఉన్నది. వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వాళ్లకు రావలసినటువంటి డబ్బు కొంత మొత్తం చేతికి అందుతూ ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు గణపతి అష్టోత్తర శతనామావళి పఠించడం లేదా వాటిని వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు మధ్యమ దినంగా చెప్పుకోవచ్చును. అంటే మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీకు దూర బంధువులు కలిసే అవకాశం ఉన్నది. మిత్రుల ద్వారా మీరు కొంత సహాయాన్ని పొందుతారు. మీరు చేసేటువంటి ప్రయత్నాల్లోపట కొంచెం ముందుకు సాగి సంతోషంగా ఉంటారు. రావలసినటువంటి డబ్బు విషయంగా ఆందోళనకు గురి కావలసి వస్తుంది. మీనరాశి వారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క గణపతి నామాన్ని స్మరించడం, గం గణపతయే నమః అని స్మరించుకొని మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టుంటే మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.